హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 22వ తేదీ జూలై 2025 అండి. మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే అనంతపురం మార్కెట్లోనే టమాటా ధరలు అయితే వాటి యొక్క వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈరోజు అయితే నిన్నట్లాగైతే స్టాక్ అయితే రావడం జరిగింది. అయితే ఈరోజు కొద్దిగా యాక్షన్ కొన్ని మండీలు మాత్రం ఇంకా స్టార్ట్ కాలేదండి. ఎందుకంటే వర్షం రాత్రి రావడం వల్ల బాక్సెస్ వేసే వాళ్ళు కూడా అంటే వెహికల్ అన్న వాళ్ళు తొలి వాళ్ళు కొద్దిగా లేట్ అయింది ఉండొచ్చు. వారికి కూడా కొన్ని వచ్చాయని చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే అనంతపురం మార్కెట్లో అయితే సూపర్ టాప్ అయితే కొద్దిగా పెరిగిందండి. నిన్నటి మీద అయితే పెరిగిందని చెప్పొచ్చు. నిన్నటి రోజు అయితే 550 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది మనం వీడియో చేసినప్పటికీ. మరి ఈరోజు కనుక ఇన్ఫర్మేషన్ 7:30 అంటే 7:30 అయితే ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు మచ్చ అలాంటివి అయితే 100 రూపాయలు 150 అంతవరకు అయితే వెళ్తున్నాయండి. చాలామంది అయితే మచ్చలు వెళ్తాయా లేదా అని డౌట్తున్నాయి. అయితే లైట్గా మచ్చ ఉన్న వాటి అయితే వెళ్తున్నాయండి. ఎక్కువగా మచ్చ ఉన్నవి అయితే 50 రూపాయలు ఆ విధంగా అయితే వెళ్తున్నాయి. మరి కాయ క్వాలిటీ ఉండి మంచి షైనింగ్ ఉన్న కాయలు అయితే ఈరోజు ఎక్కువగా అయితే 300 నుంచి అయితే మొదలయ్యాయి. 300 నుంచి 400 మధ్య సెకండ్ గ్రేడింగు. మరి ఫస్ట్ గ్రేడింగ్ అయితే 400 నుంచి మనకి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 560 రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. మనకి యాక్చువల్గా ఒక రైతన్న వాళ్ళే కాల్ చేసి చెప్పడం జరిగింది, మనకు తెలిసిన వాళ్ళు మార్కెట్కి వెళ్ళడం వల్ల. ప్రస్తుతానికి అయితే 560 రూపాయలు అండి. 1-2 మండీలో అయితే యాక్షన్ కంప్లీట్ అయింది. చాలా మండీలో అయితే ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది. కొన్ని మండీలు ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. మరి అదేవిధంగా 9 గంటల పైన అయితే మరొక వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది, ఏమైనా పెరిగే అవకాశం ఉందా, పెరిగితే ఖచ్చితంగా వీడియో అయితే చేయడం జరుగుతుంది. Thank you for watching.